ఓం గం గణపతయే నమః. విఘ్నాలను తొలగించి జ్ఞానం ప్రసాదించే శక్తి అదే గణపతి రూపం. ఆయన ప్రతి రూపం, ప్రతి చిహ్నం మన జీవితానికి ఒక సందేశం చెబుతుంది. ఇప్పుడు వాటి అర్థం సులభంగా తెలుసుకుందాం. ఏకదంతుడు. గణేశుడు మహాభారతం వ్రాయడానికి తన దంతాన్ని విరిచాడు. దీని అర్థం జ్ఞానం కోసం త్యాగం అవసరం. స్వార్థాన్ని వదిలితేనే విజ్ఞానం వస్తుంది. రెండవది పెద్ద చెవులు. పెద్ద చెవులు ఎక్కువ వినమని, చిన్న నోరు తక్కువ మాట్లాడమని చెబుతాయి. దీని అర్థం వినేవాడే నిజమైన విజేత. మూడవది మూషిక వాహనం, ఎలుకలు. ఇవి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి తినాలని చూస్తాయి. ఈ గణేశుడు దాని మీద కూర్చోవడం వల్ల కోరికలపై ఆధిపత్యం సాధించమని దాని యొక్క ఉద్దేశం. నాలుగవది మోదకం, తీపి వంటకం. ఇది సాధనతో లభించే జ్ఞానానందానికి ప్రతీక. ఐదవది గణేశుడి పెద్ద పొట్ట. సుఖదుఖాలను సమంగా స్వీకరించే శక్తి, అన్నీ అంగీకరించగల మనసు, అదే గణేశతత్వం. ఆరవది అత్యంత ముఖ్యమైనది తొలి పూజ. ప్రతి శుభకార్యం గణేశుడితోనే మొదలవుతుంది. ఎందుకంటే ఆయన విఘ్నాలను తొలగించి విజయానికి దారి చూపిస్తాడు. ఇలా గణేశుడి ప్రతిరూపం మనకు పాఠాలు నేర్పుతుంది. త్యాగం, వినడం, కోరికల నియంత్రణ, జ్ఞానం, అనుభవాల జీర్ణత, అనుకూలత, విజయ మార్గదర్శనం. గణేశుడు కేవలం దేవుడు కాదు, మనలోని జ్ఞానాన్ని వెలిగించే శక్తి. ఈ తత్వాన్ని పంచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, Subscribe చేయండి. మీ అందరికీ కూడా ఆ మహాగణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.